ఏమిటా మా అమ్మాయిని ఇంట్లో కట్టేసావట వివరాలు అడిగితే మీ అమ్మని రమ్మను చెబుతానన్నావట దాని అమ్మని వచ్చాను ఏమిటా చెప్పు దాని అమ్మతో పాటు దాని అమ్మ అన్న కూడా వచ్చాడు చెప్పు ఏం చెబుతావా నీ అమ్మ నీ అమ్మ కొంగుచాటు మొగుడు నీ అమ్మ చంచా అన్న కూడా వచ్చాక చెప్పకుండా ఎలా ఉంటాను అత్త స్వీట్ ఎంత బాగున్నా ఎక్కువ తినలేము మూడు రోజులకే నీ కూతురు మొహం మొత్తేసింది ఇందులో మాట్లాడడానికి ఏముంది మామా వెరీ క్లియర్ ఎదురుఘట్నం తీసుకుని జిల్లా స్థాయిలో పేరు తెచ్చుకోవాలని మీ ఆవిడ చూసింది ఎదురుఘట్నం తీసుకునే అంత గొప్పింటి అమ్మాయి పక్కలో పడుకోవాలని నేను ఆశపడ్డాను అందుకే నా ఆస్తి మొత్తం టిప్పుగా ఇచ్చి నీ కూతురి పక్కలో పడుకున్నాను చూడు శిరీష ఈ సీన్ లో మనిద్దరి మధ్య డైలాగే లేదు అంతా మీ అమ్మకి నాకే అనకూడదు కానత్తా పాలకోవాలంటే నీ కూతురు పెదాల ముందు నా పొలాలు ఎంత అనుకున్నాను నెగనెగలాడే దీని బొంటి ముందు అసలు దీన్ని నవ్వే చాలు నగరెందుకు అనుకున్నాను ఏ మాటగా మాట చెప్పుకోవాలి మంచం మీద ఉన్నప్పుడు నీ కూతురు అబో ఎంత హుషారు ఎంత హుషారు నేను పంచ కళ్యాణి గురం తోడ్లప్పుడు కూడా అలాంటి ఫీలింగ్స్ రాలేదత్తా ఏ కూతుర్ని కన్నావత్తా ఆ షేపు ఆ ఊపు ఆ చూపు అంతా నీ పొలికే ఇప్పుడు అర్థమైంది మావయ్య నీకెందుకు ఎదురు చెప్పడం ఊరుకో ఎందుకలా కోర్టులో బండ్రోత్తులా మూడు సార్లు అరుస్తావు శాంతం చెప్పని నువ్వు చెప్పేది నా కూతురు నేర్పించిన నువ్వు ఊరికే వదలను ఊరికే ఎక్కడ వదిలేవే సుబ్బిశెట్టి దగ్గర చింతామణి తోచినట్టు మా ఇల్లంతా తోచారు రెండు వందల యాభై ఎకరాల మాగాడిని నొక్కారు ఏడు వారాల నగలు తొక్కారు ఏ పార్వతమ్మా ఎక్కడ కొడుకు రమ్మలేవాణ్ణి అల్లుడు గారు మీరు నా కూతురు తలపైన పెట్టిన జీలకర్ర బెల్లం వాసన కూడా పోలేదు అప్పుడే దాని జీవితాన్ని నవ్వులు పాలు చేస్తారా ఇది మీకు ధర్మమేనా కాళ్ళ పారాయణ కూడా ఇంకా ఆరలేదు పూర్వ జన్మలో అన్నారన్న సెంటిమెంట్ తోనైనా నన్ను ఏలుకోండి అన్ని కాళ్ళు పట్టుకోవడానికి రాలేదు మిస్టర్ వంశీ మూడు రాత్రులు నన్ను కీపుగా ఉంచుకుని పండుగ చేసుకున్నందుకు సమాధానం చెప్పడానికి వచ్చాను చెదుగో సమాధానం ఈ మొగుడు నాకొద్దు విడా కులిపించండి అని కోర్టుకెళ్లాను రోజు నన్ను సిగరెట్లతో కాలుస్తున్నాడనో ప్రొబిషన్ లో కూడా మందు కొట్టొచ్చి ఆ చాలక మళ్లీ నన్ను కొడుతున్నాడనో పచ్చి తిరుగుపోతున్న కాదత్త గారు నీ కొడుకు సంసార జీవితానికి పనికిరాడని నువ్వు మగాడివి కాదని చెప్పాను మూడు రాత్రులు పూలు పెట్టుకుని పక్కలో పడుకున్నా నన్ను ముట్టుకోలేదని చీర విప్పి ఎదురుగా నిలబడ్డా పెర్రి చూపులు చూసాడే తప్ప వ్యవహారం ఏమీ జరగలేదని చెప్పాను ఆఖరికి బ్రా చూపించినా బొమ్మలా ఉండిపోయాడ తప్ప బదులుగా చొక్క గుండె కూడా విప్పలేదని చెప్పాను చెట్టు చివరికి లైట్ లార్తే వెలుతురులో సిగ్గేమో అనుకున్నాను కానీ సైలెంట్ గా గుడ్ నైట్ చెప్పి పడుకున్నాడు ఇలాంటి ముగ్గుడు ఉంటేనే ఊడిపోతేనేమని ఈ డాక్టర్ సర్టిఫికేట్ అర్థం పెట్టుకుని కొట్టుకెక్కాను నేను మూత ఓపెన్ చేయని కూల్ డ్రింక్ నని పరపరాగ సంపర్కం తెలియని పువ్వులని డాక్టర్ స్టాంప్ కొద్ది మరీ చెప్పారు ఇక నుండి నేను కన్యత్వం పోగొట్టుకున్న శీలవతిని నువ్వు మగతనం ఉండి పెళ్ళాం పక్కలో పడుకోలేని నవే సో లోకం దృష్టిలో నువ్వు మగాడివే కానప్పుడు మొగుడుగా నువ్వు కట్టిన ఈ తాళి ఉన్నా ఒకటే ఊడిన ఒకటే కథ ఇలా అడ్డం తిరుగుతుందని ఊహించుండో కదా ఊహించని దెబ్బ కొట్టడమే ఈ మందడం ఆడవాళ్ల స్పెషాలిటీ ఇప్పుడు నువ్వు బయటకి వెళ్ళి నేను మగాన్నే విరిగిపోయిన మంచాలు చూపించినా వదిలిపోయిన బండలు చూపించినా ఎవరో నమ్మరు నువ్వు మగాడివని నేను చెప్పాలి చెప్పాలంటే నువ్వు మా ఇంటికి నా కాళ్ళు మామ కాళ్ళు పట్టుకుని తప్పైపోయిందని చంపలేసుకో అప్పుడు నీ మగతనం గురించి నీ మొగటి పోస్ట్ గురించి ఆలోచిస్తా పదమా వస్తా ఉంటే అల్లుడు గారు వస్తారు బాబు అమ్మాయి నెల తప్పింది

అమ్మ నోళ్ళు కదా స్వీట్ తినిపించడానికి వచ్చా అవునైనా యాలి నీకు కడుపేలా వచ్చిందే పడతాయమ్మా అక్కడక్కడ రాళ్ళు కూడా పడతాయమ్మా చెప్పదే నన్ను జాకో అన్నావు అసలు లేదన్నావు పూలు పెట్టుకుని పక్కలో పడుకున్నా ముట్టుకోలేదన్నా చీర పదేసి ఎదురుగా నిలబడ్డా వెర్రి చూపులు తప్ప వ్యవహారం జరగలేదన్నావు బ్రా చూపించిన బటన్ తిప్పలేదన్నా మరి కడుపు ఎలా వచ్చింది సర్లే నీ అమ్మకి తెలిసే అడుగుతా ఏమే దానమ్మ పిల్లల తల్లివి మొగుడు లేకుండా కడుపు ఎలా వస్తుందో నీకేమైనా తెలిసేంటి ఎక్కడైనా నోట్లోంచి లింగారు తీసే స్వామివారి దగ్గరికి వెళ్ళి లేకపోతే మీ ఫ్యామిలీ లేడీస్ అంతా ఎలా అవుతుంది అద్భుత దీపం లాంటిది ఏదైనా మెయింటైన్ చేస్తున్నా సరే ఎవరు సమాధానం చెప్పడం లేదు కాబట్టి ఈ కడుపుకి నాకు ఎలాంటి సంబంధం లేదు ఈ అత్తకి నాకు ఎలాంటి సంబంధం లేదు నాన్న సమాధానంతో గర్భాధనం చేసి గప్జప్ గా వెళ్ళిపోతుంటే కళ్ళలో ఏదో పెట్టుకున్నట్టు కాంగా ఉండిపోయావేంటి మా ఫ్యామిలీ కోసం మరో త్యాగం ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నాడులే పాపం ఆలోచించా నువ్వు ఎదురు కట్టడం అడిగావు కాబట్టి వాడు కోపంతో దీన్ని మూడు రాత్రుల్లో వాడుకుని వదిలేశాడు బాగున్నారా ఏమిటో ఎలా చూస్తున్నారు అన్ని మీ వస్తువులే ఒరేయ్ వాటి అన్నిటిని దించి లోపల పెట్టండి అమ్మాయిని కాపరాన్ని తీసుకొచ్చామమ్మా ఎదురుకొట్టిన తీసుకున్నందుకు అల్లుడు గారు అలిగారట కదా అందుకే అన్ని తిరిగి తీసుకొచ్చేసాం ఇంకా ఇక్కడ నిలబడ్డావేంటి లోపలికి పదా ఎదురు కట్నం తిరిగి పమ్మని మేము అడగలేదు ఎదురు కట్నం అడగడం తప్పైంది ఒప్పుకుంటున్నాను బాక్స్ ఇవ్వండి అలాగే తీసుకోండి మీ అమ్మాయిని నా దగ్గరికి ఎందుకు పంపిస్తున్నట్టు తెలుసుకోవచ్చా ఎందుకేంటి కాపురం చేయటానికి ఎలా చేస్తుంది నాతో కాపురం నాకు మగతనం లేదని మీరు కోర్టులో పిటిషన్ పెట్టారు నువ్వు మగాడి కాదని కోర్టుకి వెళ్ళడం తప్పే లాయర్ తో మాట్లాడి కేసు వెనక్కి తీసుకుంటాం ఓకే లోపలికెళ్ళు వెళ్ళవే మళ్ళీ ఎందుకు ఆగమన్నట్టు నీ కూతురు సేలవతని డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ చీలవతినని సర్టిఫికెట్ తీసుకురావడం తప్పే అంటే నువ్వు చీలవతివి కాదా ఎందుకు సీత అరుంధతి సావిత్రిల కంటే గొప్ప చీలవతి అలాంటప్పుడు నా ఇంట్లో నుంచి చీలవతికి వెళ్ళిన నీ కూతురు గర్భవతి ఎలా అయింది ఎలా అయిందని ఏమీ తెలియనట్టు అడుగుతావేంటి నీతో నీతో మూడు రాత్రులు శోభన జరిగింది అయ్యింది మూడు రాత్రులు పడుకుంటేనే మూడు నెలల కడుపు వస్తుందా కడుపు అవటానికి మూడు రాత్రులు అక్కర్లేదు మూడు నిమిషాలు చాలు మూడు నిమిషాల్లో కడుప అబద్ధం చెప్పినా అతకాలత్తా ఇదిగో అల్లుడు అయిపోయా ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను ఆడదానికి కడుపు రావడానికి మూడు రాత్రులు కాదు మూడు గంటలు కాదు మూడు నిమిషాలు కాదు మూడు క్షణాలైనా చాలు సరేనా మూడు క్షణాలు చాలు ఆడదానికి కడుపు రావడానికి అని చెప్పిన దానివి నా అక్క విషయంలో ఎందుకు కాదన్నావు మూడు క్షణాలు కాదు మూడు నిమిషాలు కాదు మూడు గంటలు కాదు మూడు రోజులు నా అక్క నీ కొడుకుతో కాపురం చేసింది అయినా నెల తప్పింది నీ కొడుకుతో కాదని చెప్పావు ఎందుకని మూడు రాత్రుల్లో నీ కూతురికి నీ అల్లుడు మూలంగా గడుపొచ్చినప్పుడు అదే మూడు రాత్రుల్లో నా అక్కకి నీ కొడుకు మూలంగా ఎందుకు రాకూడదు రాదు అంటే నీ కొడుకు మగతనం లేనాడై ఉండాలి లేదా నా అక్క నీ తిరుగు అయి ఉండాలి ఏది నిజం రెండు నిజం కాదని నీకు తెలుసు నువ్వు నీ మొగుడి పక్కలో పడుకుని దీన్ని కన్నావన్నది ఎంత నిజమో నా అక్క నీ కొడుకుతో కాపురం చేసి నా మేనకోడల్ని కన్నది కూడా అంతే నిజం నువ్వు ఆ నిజాన్ని తారుమారు చేసి మా కుటుంబానికి గ్రహణం పట్టించావు నిప్పు లాంటి నా అక్క గదిలోకి పాలేరుగాని పంపించి అదుగో నీ పెళ్ళం తప్పు చేసిందని నీ కొడుకి చూపించావు అర్ధరాత్రి నిండు చూలాలైన నా అక్కని మెడబెట్టి బయటికి గింటించి ఆత్మహత్య పేరుతో ఉరి తీయించావు పుట్టిన బిడ్డపై ప్రమాణం చేస్తూ నాకే పాపం తెలియదంటూ నా అక్క కన్నీళ్లతో కళ్ళు పోయడం నేను ఎలా మర్చిపోతాను అనుకున్నావే ఆడపుట్టకు పుట్టి గొడ్రాలుగా ప్రవర్తించిన నిన్ను మాటలతో వదలనే వదలకూడదని అమెరికా నుండి వచ్చి రంగంలోకి దిగాను నీ అంత చూడాలని అక్బర్ కొడుకునని ఔరంగజేబ్ మనవన్నని నీ కూతుర్ని నమ్మించాను నీ మీద కక్షతోనే ఎదురు కట్టడానికి కూడా సిద్ధపడి నీ అల్లుణ్ణయ్యాను నిన్ను సాధించాలనే మూడు రాత్రుల్లో నీ కూతురికి గడువు చేసి నిన్ను నా కాళ్ళ దగ్గరికి లాక్కొచ్చాను ఈ క్షణం కోసం నేను ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను ఈ క్షణం కోసమే మా వాళ్ళ దృష్టిలో దుర్మార్గుడిగా మారిపోయాను ఈ క్షణం కోసమే నా పగ చల్లారిపోకుండా అను క్షణం నిన్ను గుర్తు చేసుకుంటూ బతికాను ఒళ్ళు కాల్చుకున్నా చావుకి సిద్ధపడ్డా ఈ రోజు తప్పకుండా నాదవుతుందన్న నమ్మకంతోనే అత్త పద్దెనిమిదేళ్లుగా అజ్ఞాతనం బతికినా నా మేనకోడలు సాక్షిగా చెప్తున్నాను మా అమ్మ నా మేనమామలు పెట్టిన ప్రతి కన్నీటి పొట్టికి బాకీ తీర్చుకుంటాను గడప దాటి ముగ్గేయడానికి నా మేనకొడలు ఎలా భయపడేదో బజార్ ముఖం చూడటానికి నా మేనమామలు ఎలా సిగ్గుపడేవారో అదే గతి అదే పరిస్థితి నీకు పట్టిస్తాను మా అమ్మ ఎంత కుమిరిపోయిందో అంతకంటే నువ్వు ఎక్కువగా కుళ్ళి కుళ్ళి చావాలి మా అక్కల నీ కూతురు కూడా అవమానంతో నరకం అనుభవించాలి అందుకే నీ కూతురి కడుపుకి నాకు ఎలాంటి సంబంధం లేదని ఆ కడుపుకి కారణం మా ఇంటి పాలేరో మీ ఇంటి కూలవరో అని పట్ల సాక్ష్యం సృష్టిస్తాను అసలు మీ ఫ్యామిలీయే బజార్ ఫ్యామిలీ అని మిమ్మల్ని తలెత్తుకోకుండా చేస్తాను వెళ్ళండి వెళ్ళి మీ చిక్కునే చోటు చెప్పుకోండి గెడ్ అవుట్ గెడ్ అవుట్